అందరికీ నమస్కారం. ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి ఓట్ల ప్రాముఖ్యత గురించి అనేక చర్చలు జరుగుతూనే ఉంటాయి. ప్రజలమైన మనం అర్థం చేసుకోవాల్సింది మన చేతిలో ఉన్న ఓటు అనే వజ్రాయుధం గురించి. ఈ వీడియోలో ఓటు యొక్క ఇంపార్టెన్స్ గురించి వివరించడమైనది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఎన్నికల సమయంలో కొందరు నాయకులు డబ్బు, మద్యం, బిర్యానీ మరియు రకరకాల బహుమతుల వంటివి ఆశ చూపి మన ఓట్లు కొనడానికి ప్రయత్నిస్తారు. ఇక్కడ మనం వివేకంగా, తెలివిగా, అప్రమత్తంగా వ్యవహరించాలి. ఎంతమంది డబ్బున్న నాయకులు మన కష్టాల కాలంలో తోడుగా నిలబడ్డారు? ఓట్లు అడుగుతున్న సమయంలో చేతులు జోడించిన వారు తీరా గెలిచాక వారు మన కోసం ఏం చేస్తారు? ఈ విషయం మనం ఎవ్వరం మరవకూడదు. మన ఓట్లను కొన్న నాయకులు నిజంగా మన కోసం అసలు ఆలోచించరు. మన సమస్యలు పట్టించుకోరు. గెలిచిన తర్వాత ఖర్చు పెట్టిన దానికంటే పదంతలు సంపాదించుకునేందుకే ప్రయత్నం చేస్తారు. అది కూడా అడ్డదారుల్లో. ఓట్లకు డబ్బులు ఇచ్చిన నాయకులు ఆపదలో ఉన్నప్పుడు నీకు తోడుగా ఉంటారా? డబ్బు కోసం ఓటు వేయడం వల్ల అవినీతి, దోపిడీ, లంచగొండితనం పెరుగుతాయి. ఉద్యోగాలు రావు. అభివృద్ధి ఆగిపోతుంది. పట్టణాలు, గ్రామాలు వెనకబడిపోతాయి. విద్య అభివృద్ధి చెందదు. పేదరికం పెరుగుతుంది. ఆర్థిక సుడిగుండంలో చిక్కుకొని అన్ని వస్తువుల రేట్లు పెరుగుతాయి. చివరికి మనిషి మనుగడే కష్టంగా మారి హత్యలు, దోపిడీలు, దౌర్జన్యాలు పెరుగుతాయి. కనుక గౌరవ ప్రజలారా, తెలివైన, నిజాయితీ గల, ఏ స్వార్థం లేని ప్రజా సమస్యల కొరకు, ప్రజా సంక్షేమం కోసం పోరాడే నాయకులను ఎన్నుకోవడం కోసం మన విలువైన ఓటు హక్కును ఉపయోగించుకుందాం. మన మధ్య నిత్యం ఉండే నాయకులను ఎన్నుకుందాం. అట్లాంటి వారు మన కోసం పనిచేస్తారు. మనిషిగా ఉన్న ప్రతి ఒక్కరి కొరకు తోడుగా ఉండే నాయకత్వం మనకు కావాలి. అటువంటి నాయకులను ఎన్నుకోవడంలో క్రమశిక్షణ పాటిద్దాం. పోలింగ్ బూత్ వద్ద శాంతిని పాటిద్దాం. డబ్బులు, బహుమతులు వంటి ప్రలోభాల విషయంలో జాగ్రత్తగా ఉందాం. ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు, అది ఒక బాధ్యత కూడా. డబ్బుకు ఓటు వేయడం మానండి. మంచి నాయకులను ఎన్నుకొని మన దేశం అభివృద్ధిలో మీరు కూడా ఒక గొప్ప నాయకుడు అవ్వండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఈ తెలుగు భారత్ భారతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కృతజ్ఞతలతో తెలుగు భారత్ భారతం యూట్యూబ్ ఛానల్.